ప్రత్యేక సంచికలో ఆత్మవిశ్వాసం ఆమె ఆయుధం. ఇంట్లో ప్రేమ్చంద్. 3 ప్రేమ్చంద్ జీవిత చరిత్ర. ఆత్మవిశ్వాసం ఆమె ఆయుధం. మాలతీ చందర్. అమ్మతో నేను, నాతో అమ్మ పేరుతో ఈ సంచిక నుండి కొత్త శీర్షికను ప్రవేశపెడుతున్నాం. తమ మాతృమూర్తులతో తమ అనుబంధాన్ని, అనుభవాలను ఎవరైనా పంచుకోవచ్చు. ఫోటోలతో వ్యాసం పంపితే మరింత బావుంటుంది. ఎడిటర్. పిల్లల్లేని తల్లి ఉండవచ్చు కాని తల్లి లేని పిల్ల ఉండదు ఈ సృష్టిలో. నాకు మా అమ్మ తొలి జ్ఞాపకం బయట జేరిన ఆ 3 రోజుల్లో బియ్యం బాగుచేస్తూనో, పప్పులు విసురుతనో, చీపుళ్ళు కడుతూనో, విస్తర్లు కుడుతూనో అరుగుమీద వెదురు తడకల గదిలో కూచోడం ఇంకా ఈనాడు జరుగుతున్నట్లుగా కళ్లకు తిరిగి తిరిగి కనిపిస్తూ ఉంటుంది. విశ్రాంతి తీసుకోవలసిన ఆ 3 రోజుల్లో కూడా మా అమ్మ తల ఎత్తకుండా శ్రమ పడటం నిన్న మొన్నటి విషయంలా ఉంటుంది. నా చిన్నప్పుడు మా అమ్మ ఎన్నడ తీరిగ్గా కూచోని మాట్లాడటం నేను ఎరగను. ఎప్పుడ పనిలో నిమగ్నమై ఉండేది. అవన్నీ ఇంటికి సంబంధించిన పనులు. మా నాన్నగారు పోయేప్పటికి నాకు 8 నెలలట. అంచేత నాకు మా నాన్న ముఖం తెలియదు. మా అమ్మని తెల్ల బట్టల్తో వేలుముడితో, ఖాళీ నుదుటితో తప్ప మరో విధంగా ఏనాడ చూడలేదు, ఊహించుకోనలేదు. నాన్నగారు బ్రతికి ఉన్న రోజుల్లో ఆమె వంటెడు నగల్తో దిగిన ఫోటోలోని అమ్మ మా అమ్మ కాదు, ఎవరో కొత్త మనిషి అనిపిస్తుంటుంది ఈనాటికి కూడా. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, మాది కృష్ణా జిల్లా పెద్దపీట వేయండి, అవి కృష్ణా తీరం లో ఒక చోట అంటారు. మాది కూడా కృష్ణా జిల్లాయే. కృష్ణా జిల్లాలోని నూజివీడు. ఏలూరికి, బెజవాడకి మధ్య ఉన్న మా ఊరికి రైల్వే స్టేషన్ ఉన్నా అది ఊరుకి 13 మైళ్ల దరంలో ఉంది. మాకు నూజివీడు స్టేషన్ కంటే అరటిపళ్ల గెలతోక ముందు ఉంచుకుని నిల్చుని ఉన్న హనుమాన్ జంక్షన్ తోనే ఎక్కువ పరిచయం. మా ఊరు వెళ్లాలంటే హనుమాన్ జంక్షన్ మీదుగానే వెళ్ళాలి. అప్పట్లో అగిరిపల్లి రోడ్డు లేదు. మా నాన్నగారు జమీందార్ల దగ్గర పనిచేసే వారట. అదేదో కోటపాడో, ఉయ్యూరో నాకు సరిగ్గా తెలియదు. ఎస్టేటులో పనిచేసేవారట. ప్రతివేసంగికి ఉదక మండలం వెళ్లేవారుట వాళ్లతోపాటు. మా నాన్నగారు పోయే వేళకి 10 నుంచి 8 నెలల వయసుదాకా మొత్తం 6 మందిమి. అప్పటికి అమ్మకి 27 ఏళ్లు. వృద్ధురాలైన అత్తగారు, చెమిటి, ముసలి, కోపిష్టి అయిన బ్రహ్మచారి పిన మామగారు, బాలవితంతువైన ఆడబడుచు కూతురు, 10 ఏళ్లలోపు 6 పిల్లలు, అప్పులు, వీటన్నిటితో మా నాన్నగారు అకస్మాత్తుగా ఒక మధ్యాహ్నం వేళ ఆస్పత్రిలో కన్ను మూశారట. ఆ రాత్రి చిన్నపిల్లలు ఆకలి అని ఏడుస్తూ ఉంటే, మా మామ్మకి ఆకుకీ నేలకీ తేడా తెలియక, ఆ దుఃఖంలో నేలమీద అన్నం కలిపి 5 పిల్లలకీ పెట్టిందట.
అటువంటి సంసారాన్ని మా అమ్మ ఎలా ఈదుకు వచ్చింది? మా అందరిని ఎలా పెద్ద చేసి చదువులు చెప్పించి స్వశక్తితో నిలబడగల వ్యక్తులని ఎలా చేయగలిగింది అన్నది ఈనాటికీ నాకు ఆశ్చర్యంగానే ఉంటుంది. మా నాన్నగారు పోయేటప్పటికి ఒక్క కొడుక్కి కూడా ఒడుగు అవలేదుట. అందుకని ఊళ్ళో దూరపు బంధువులు ఆయన అపరకర్మలు చేశారుట. మా మామ్మ బ్రతికి ఉన్ననాళ్లు ఈ విషయానికి చెప్పి ఏడుస్తూ ఉండేది. ఆవిడ ఏం చెబుతుందో అర్థం కాకపోయినా మేము ఏడ్చేవాళ్లం ఆమెతోపాటు. నాన్నగారు పోగానే అమ్మ పుట్టింటికి, తండ్రి చాటుకి వెళ్లలేదు. ఎంతమంది చెప్పినా నా ఇంట్లో నా పిల్లల్ని పెంచుకుంటాను, తండ్రి లేని ఈ పిల్లల్ని ఎవరిపే సున్నా చినా పెంచను అని ఖండితంగా చెప్పి అక్కడే ఆ ఇంట్లోనే తన పిల్లలగాక మరో ముగ్గురు పెద్దవాళ్లతో ఆ సంసారాన్ని లాక్కొచ్చింది. మా అమ్మగారు సుమతీ శతకం నేర్పలేదు. మీకు తండ్రి లేడు, తండ్రి లేని పిల్లలు అని నలుగురు జాలిపడి చులకన చేసే విధంగా ఉండకూడదు అంట ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం వంటివి ఎప్పుడ నరిపోస్తుండేది. అమ్మ డిక్షనరీలో మాతృప్రేమకు పర్యాయపదం క్రమశిక్షణ. మా బంధువుల్లో కొందరు తండ్రి లేకపోవడం అష్టదరిద్రాల్లో ఒకటి అంట మమ్మల్ని చూసి అన్నప్పుడు అమ్మ హిమాలయం అంత ఎత్తుకు ఎదిగి అవతల వ్యక్తులు చీమల పుట్టంత అల్పులు అన్నట్టుగా నిరూపించేది. అమ్మకి ముద్దులు పెట్టుకోవడం, గారాబం చేయడం ఏనాడూ తెలియదు. ఎందుకంటే ఆమెకి అంత వ్యవధి ఉండేది కాదు. పరికినీలు, జాకెట్లు కుట్టడం, అన్నయ్యల నిక్కర్లు కుట్టడం వాటితో సరిపోయేది. మధ్య మధ్య పెద్దన్నయ్య పుస్తకాలు చిన్నన్నయ్యకు, ఆ తరువాత మిగతా నలుగురికి, అలా పాత పుస్తకాలు జాగ్రత్తగా కుట్టి, అట్టలు వేసి, స్కూళ్లు తెరిచే వేళకి రెడీగా ఉంచేది. పాత పుస్తకాలతో బడికి వెళ్లటం నామౌషి కాదు, బాగా చదవకపోవటం నావెషి అని మాకు నూరిపోస్త ఉండేది. ఇప్పుడనిపిస్తుంది నిజంగా మా బుర్రలకి చిల్లులు పొడిచి ఈ భావాన్ని కరిగించి పోసిందేవెనని. చిన్నప్పటి నుంచి కొన్ని నియమాలు అమ్మ తన రక్తంతోపాటు మాలో ప్రవహింపజేసింది. ఎవరింటికెళ్లినా తక్కువ మాట్లాడాలి, అవతలవాళ్లు తింటానికి పెట్టినా అన్నీ అక్కడ తినకూడదు, ఇంటికి తీసుకురావాలి. నాకిది కావాలి అని ఎవరినీ అడగకూడదు. ఆఖరికి అమ్మని కూడా అడగరాదు. పెట్టింది తినాలి, ఎవరినీ అప్పు అడగకూడదు. ఇది మా అమ్మ నియమావళిలో ప్రథమ పాఠం. నిమ్మతోనలు పిప్పరమెంట్లు అరిచేతి వేడికి కరిగి పాకం వచ్చినా అవి ఇంటికొచ్చాక తినాలే తప్ప పెట్టిన వెంటనే తినే ధైర్యం మాకు ఉండేది కాదు. మీ నాన్నగారి పేరుకి, గౌరవానికి భంగం రాకూడదు అంట మాలో మా నాన్న ఒక మానవాతీత వ్యక్తి, అద్భుతమైన వ్యక్తి అనే ఇమేజ్ కల్పించింది. నిజానికి ఈనాడు తలుచుకుంటే మా నాన్న సాదాసీదా వ్యక్తి అనిపిస్తుంది. ఉన్నన్నాళ్లు దర్జాలకి పోయి ఆరుగురు పిల్లల్ని, అప్పులని, ముసలివాళ్లని వదిలేసిపోయిన వ్యక్తిగా తప్ప మా అమ్మ క్షణక్షణం నూరిపోసిన అద్భుత వ్యక్తి కాదనిపిస్తుంది. అయితే ఆ సాదాసీదా వ్యక్తిని ఆదర్శ పురుషునిగా ఒక ఎత్తు పీఠం మీద కూచోబెట్టి తద్వారా మాలో ఒక ధ్యేయాన్ని, లక్ష్యాన్ని కల్పించింది మా అమ్మ.
ఆయన ఆనాటి మామూలు వ్యక్తి, సగటు మనిషి అని ఎప్పుడు బోధపడుతూ ఉంది. పని విభజనలోన, క్రమశిక్షణలోన, ప్రేమలోన ఎక్కువ తక్కువలు ఎప్పుడ చూపించేది కాదు మా అమ్మ. ఏనాడ పాకెట్ మనీ, ఆఖరికి కానీ కూడా బయట ఖర్చు చెయ్యటం మాకు సాధ్యం అయ్యేది కాదు. తేగలు, మొక్కజొన్న పొత్తులు, చక్కిలాలు, వేరుశనగ ఉండలు, ఇవి బయట కొనుక్కుని తినటం మేము కలలో కూడా ఊహించని విషయానికి. ఈనాడు స్టార్ హోటల్స్లో వేల మీద బిల్లు పే చేస్తున్నప్పుడు, నా బాల్యంలోని వేరుశనగ ఉండలు జ్ఞాపకం వస్తుంటాయి. ఒకసారి మా ఇంట్లో గులాబీ పువ్వులు పూశాయి. మేము ముగ్గురం అక్కచెల్లెళ్ళం. ముగ్గురికీ గులాబీల మీద వెజే. మా అమ్మ ఒక్క పంచదార పొట్లం, రెండు గులాబీలు విడివిడిగా, మూడింటి మీద మూడు గిన్నెలు బోర్లించి, ముగ్గురికీ ఎవరికి కావలసిన గిన్నె వాళ్లని తీసుకోమంది. అంత సరిసవనంగా ఉండేది ఆమె ప్రేమ. ఇన్ని కట్టడులలోన మాకు తిండికి, బట్టకీ లోటు ఉండేది కాదు. అవి ఎలా అమర్చేదో నాకీనాటికీ తెలియదు. ఆకలేస్తున్నది అంటే అన్నం తిను అని ఠకీమని జవాబు చెప్పేది. ఏమన్నా పెట్టు అంటే ఏమన్నా పోతే నీమీద పెట్టాలే అనే జవాబు వచ్చేది అమ్మ నుంచి. చదువు విషయంలో మా అమ్మ ఒక్కొక్కప్పుడు నిరంకుశంగా ఉండేది. అది మా మంచికే అన్న వివేకం ఎన్నాళ్లకి మాకు కలిగిందనుకోండి. పరీక్షల్లో ఫస్ట్ మార్కులు రాకపోతే అది చాలా అవమానకరమైన విషయమనే భావం ఆమె కళ్లలో ప్రతిఫలించేది. ఒకసారి ఆ చూపును ఎదుర్కొన్నాక మరుసటి సంవత్సరం తక్కువ మార్కులు తెచ్చుకునే సాహసం మాలో ఎవరికీ ఉండేది కాదు. ఆ ఏడు మా రెండో అన్న స్కూలు ఫైనలు తప్పాడు. ఆ ఏడాది మా అమ్మ మా చిన్నన్నకు రెండో జత బట్టలు కుట్టించలేదు. వంటికి సబ్బులు కొనలేదు. కాళ్లకి చెప్పులు కొనలేదు. అన్నయ్యతో ఆ ఏడు మాట్లాడలేదు. అంతే. మళ్లీ పరీక్షకు కూచున్నప్పుడు డిస్టింక్షన్ వచ్చింది. మా అమ్మ పిల్లల పట్ల చాలా కఠినంగా ప్రవర్తిస్తుందని బంధువులు అంటుండేవాళ్లు. ఆ కాఠిన్యత వెనక ఆరుగురు పిల్లల పెంపకం, భర్త వదిలి వెళ్లిన అప్పులు, మరో ముగ్గురు పెద్దవాళ్లని పోషించాల్సిన భారం ఉందని చాలామంది మర్చిపోయేవారు. మా అమ్మకి రాజాజీ అంటే చాలా ఇష్టం, భక్తి కూడాను. రాజాజీ డెట్ రిలీఫ్ యాక్ట్ వల్ల మా కుటుంబం ఒడ్డున పడింది. నాన్నగారు చేసిన అప్పులు చక్రవడ్డీలతో పెరిగి పెరిగి భతంలా అయి ఇళ్ల వాకిలి అన్నీ కొట్టుకుపోతున్న సమయంలో డెట్ రిలీఫ్ చట్టం అమలులోకి వచ్చిందట. ఆ సమయంలో అమ్మ వంటి మీద నగలు అమ్మేసి అసలు అప్పు తీర్చేసింది. మా పూర్వీకుల ఇల్లు, మామిడితోట, పొలాలు మా అన్నయ్యలకి మిగిల్చింది. ఆ పూర్వీకుల ఇంట్లోనే మా అన్నయ్య ఉంటున్నారు. మా అమ్మ పోస్ట్ కవరు ఎప్పుడా ఎవరికీ రాయదు. కార్డు మీద నల్లపూసల వంటి అక్షరాల్తో రెండు కవర్లకు సరిపడ విషయాలు రాస్తూ ఉంటుంది.
అసలు పోస్టల్ శాఖవారు అమ్మలాంటి వాళ్లకోసమే పోస్టుకార్డులు ప్రింటు చేస్తున్నారేవేనని నా అనుమానం. తమిళనాడులో ఉన్న మాకు తెలుగులో ఎడ్రసు రాస్తే అందదని, ఇంగ్లీషులో పెద్ద అక్షరాలు మా చేత రాయించుకుని, ఆ ఎడ్రసు పదిసార్లు దిద్దుకుని, ఇంగ్లీషులో ఎడ్రసు రాయడం నేర్చుకుంది. ఆమెకి గల పట్టుదల, జీవితంపై గల అనురక్తి మాకు ఏడో వంతు కూడా లేదు. ఆరుగురు పిల్లల పెళ్లిళ్లు చేసింది. పూర్వీకుల ఆస్తి కొడుకులకి అప్పగించింది. పిల్లలందరూ పెద్దవాళ్లయి స్థిరపడ్డారు. నిర్విరామ బాధ్యతల తరువాత ఎప్పుడు కాస్త తీరిక దొరికింది. అందుకనే దినపత్రికలు, వారపత్రికల పుస్తకాలు అలా చదువుతూ ఉండేది. నా జీవితంలోని ముఖ్యమైన మలుపుకి మా అమ్మ ప్రత్యేక బాధ్యత వహించింది. చందర్గార, నేను ఇద్దరం పెళ్లి చేసుకోవాలని అనుకున్నప్పుడు, బంధువుల్లో కొందరు వ్యతిరేకత, మరికొందరు ఉదాసీనత చూపించారు. అప్పుడు మా అమ్మ, నేను ఉన్నాను భయం లేదు అని ధైర్యం చెప్పి, ఆసరాగా నిలబడింది. తనని నిందించినా, నిశ్శబ్దంగా సహించింది. ఆనాడు అన్నవారే ఈనాడు చుట్టరికాలు తిరగేస్తున్నారు. మా అమ్మకు 95 వచ్చింది. అధిక వసాల్తో కలిపి నాకు నూరేళ్లు అంట ఉంటుంది. తెల్లవారేసరికి స్నానం చేసి, శుభ్రంగా వెండి జుత్తు దువ్వుకుని, మడత నలగని బట్టల్తో, కొంచెం వంగి, తొంగి తొంగి చూస్త ఉంటుంది దినపత్రిక కోసం. అది ఆసాంతం చదివితే గాని ఊరుకోదు. ఆమెకి టీవీ ప్రోగ్రాములు, అందులో వచ్చే సినిమాల మీద అంత ఇష్టం లేదు. ఎంతకూ చదువు. మమ్మల్ని పెంచడంలో, కుటుంబ బాధ్యతల్లో ఆమె పుస్తకం పుచ్చుకోకుండా గడిపిన కాలం, వడ్డీతో సహా వసూలు చేసేంతగా చదువుతూ ఉంటుంది. కళ్ళకి జోడు లేకుండా, పుస్తకాలు చదువుతా, సదిలో దారం ఎక్కించగలదు ఈనాటి దాకా. మేమంతా నాలుగు కళ్ల వాళ్లం, ఆరు కళ్ల వాళ్లం. కాలంతో పాటు నడవగల మా అమ్మ ఒక్క విషయంలో తప్ప, మిగతా అన్ని విషయాల్లో ఆమె కాలానుగుణంగా తనని తాను మార్చుకుంది. సంసార భారంతో, ఆర్థిక ఇబ్బందులకు లోనవటం వల్ల కాబోలు, 100 రూపాయల నోటు మార్చినప్పుడల్లా మా అందర్నీ క్రిమినల్స్ ని చూసినట్టు చూస్తుంది. తన రోజుల్లో ఆమె 100 రూపాయలు నోటును ఒకటి రెండుసార్లు చూసిందట. అటువంటి అపురూపమైన 100 రూపాయల నోటుని కూరల వాడికి ఇస్తున్నప్పుడు, అదేదో భరించలేని దృశ్యంగా భావిస్తూ ఉంటుంది. మా అమ్మకి గల పడికట్టు రాళ్లు, జీవితం పట్ల ఉన్న అవగాహన, ఆత్మవిశ్వాసం మాలో ఎవ్వరికీ లేవు. ఈనాటికి ఆమె మంచం మీద కూర్చోగల ధైర్యం మాకు లేదు. ఆవిడే కూర్చోమని అంటేనే తప్ప కూచోము. అటువంటి భయభక్తులు మా నరనరాల ప్రవహించేటట్లు పెంచింది. మా మేనకోడలి పేరు బాపు రమణల, చీగాన పచనాంబ, శ్రీ జ్ఞాన ప్రసనాంబ. దానిని మేమంతా పాపాయి అని పిలుస్తాము. దాన్ని పేరు పెట్టి పిలిచే ధైర్యం మా ఇంట్లో ఎవ్వరికీ లేదు. అది మా అమ్మ పేరు అందుకని.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Like and subscribe our channel. Share this video if you like it. https://www.youtube.com/@mybcs33.